హీరోగా చేశారు అంటే యాక్టింగ్లో మీరు ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్నారు. ఒక యాక్టర్గా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు అరవై సినిమాల్లో మంచి రోల్స్ ఇచ్చారు.
అవును.
సో యాక్టర్గా బిజీగా ఉండే మీరు ఆ, vinod nuvvula film academy పెట్టడం ఆ, అంటే ఆ, దా- అది దేనికోసం? అంటే ఎక్స్ట్రా బర్డెన్ కదా మీకు.
Vinod film academy అదేంటంటేనండి, actually corona టైంలో నాకు ఎప్పటి నుంచో ఉండేది, నన్ను అడుగుతూ ఉండేవాళ్ళు, మీరు మంచి యాక్టరు, ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకొని మీరు వచ్చారు, బాగా నేర్పించగలరు, నేర్పించవచ్చు కదా అని చాలామంది అడిగేవారు.
Film academy. Okay ఓకే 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 ఓకే
అడిగితే నేను, నాకు ఇన్స్టిట్యూట్ లేదు నేర్పడానికి, నేర్పాలనే ఉద్దేశం లేదు నాకు, అట్లా ఇట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చేవాడిని. అంటే Corona టైంలో ఏమైందంటే సడన్గా షూటింగ్స్ అన్నీ బంద్ అయిపోవటం, ఈలోపు ఏదో ఒకటి చేయాలి, ఖాళీగా ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఇది క్లాసెస్ చెప్తాను అని చెప్పేసి పెడితే ఒక సిక్స్ మెంబర్స్ జాయిన్ అయ్యారు First batch.
okay. అవును. ఓకే. Okay.
అట్లా అట్లా రన్నింగ్లో పడిపోయి చిన్నగా ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
అవును. దాంట్లో అసలు మీరు ఏం నేర్పిస్తారు మీ అకాడమీలో?
మేము నేర్పించేదంటే యాక్టింగ్ అండి.
ఓకే, యాక్టింగ్లో చాలా ఉంటాయి కదా.
యాక్టింగ్ నేర్పిస్తాం. యాక్టింగ్లో రకరకాలు అంటే యాక్టింగ్లో సిలబస్ చాలా ఉంటుంది, కానీ కోర్సు మాత్రం యాక్టింగ్ కోర్స్.
ఓకే ఓకే
నేను, నాతో పాటు నలుగురు ఫ్యాకల్టీస్ ఉన్నారు. కిషోర్ దాస్ గారు senior actor, anchor, ఆయన ప్రిన్సిపాల్ గారు, Bablu గారని హెడ్ ఆఫ్ the department యాక్టింగ్కి, తను చిత్రం చిరుత సినిమాస్లో యాక్ట్ చేసిన Bablu గారు, అండ్ ఉషశ్రీ మురళి గారు తన థియేటర్ ఆర్టిస్టు ప్లస్ యాక్టర్గా కూడా చాలా మూవీస్ చేస్తున్నారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా వర్క్ చేస్తున్నారు.
okay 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 okay. ఆ మూవీస్, అవును. Okay. ఓకే
మేము నలుగురు ఫ్యాకల్టీస్, ప్రతి స్టూడెంట్కి నలుగురు ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే
అంటే సిలబస్ని ఫాలో అవుతూనే మా ఎక్స్పీరియన్సెస్ని కూడా షేర్ చేస్తూ వాళ్ళతోటి చెప్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకి మోర్ నాలెడ్జ్ వాళ్ళు గెయిన్ చేయగలుగుతున్నారు.
yeah ఓకే.
ఇక యాక్టింగ్లోకి వచ్చేసరికి అన్నీ ఉంటాయండి. యాక్టింగ్ అంటే ఏం లేదు, mind, body, facial expressions, voice and appearance, ఇవే యాక్టింగ్.
అవును.
యాక్టింగ్కి మెయిన్ మూల స్తంభాలు.
ఓకే.
ఈ ఈ మూల స్తంభాల్ని వాటిలో రకరకాల ఇంకా ప్రాక్టీసెస్ ఉంటాయి చాలా. Face facial expression practices, eye practices ఉంటాయి, voice practices and body language practices, ఇట్లాంటివన్నీ మనం ప్రాక్టీస్ చేపిస్తాం.
Okay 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 okay. అవును. అవును.
మెమరీ ప్రాక్టీసెస్ ఉంటాయి.
అవును.
ఇవన్నీ చేపిస్తూ డైలాగులు నేర్పించుకుంటూ సీన్స్ చేపించుకుంటూ ఇట్లా ఒక సినిమాలోకి వెళ్తే ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురవ్వచ్చు అనేది అబోవ్ ఫిఫ్టీ సిచ్యువేషన్స్ని వాళ్ళతో ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే.
అంటే నవరసాలే కాకుండా అబోవ్ ఫిఫ్టీ సిచ్యువేషన్స్ని facial expressions, body language, voice తోటి ఎలా చేంజ్ చేయాలి, ఎట్లా చేయాలి అనేది నేర్పిస్తాం.
అవును. ఓకే.
అంటే ఒక ఎగ్జామ్కి వెళ్ళబోయే కుర్రోడికి ముందుగానే ఎగ్జామ్లో ఏమొస్తాయి అనేది కనుక ప్రిపేర్ చేయించి పంపిస్తే ఎగ్జామ్లో ఎంత కాన్ఫిడెంట్గా తను పర్ఫామ్ చేయగలుగుతాడో, మా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్కి కూడా మేము అది ముందుగానే ఏమేమి సీన్స్ రావచ్చు, ఎట్లాంటి సీన్స్లో మీరు ఎలా పర్ఫామ్ చేయాలనేది నేర్పించి పంపిస్తాం.
అవును
కాబట్టి మన స్టూడెంట్స్ కాన్ఫిడెంట్గా చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కూడా మంచి పేరు తెచ్చుకుంటున్నారు.
అవును. మీ స్టూడెంట్స్ చాలా మూవీస్లో మంచి క్యారెక్టర్స్ చేయడం కానీ హీరోస్గా అట్లా ఉండడం కూడా నేను చూశాను.
అది మాకు హ్యాపీ. చేస్తున్నారు.
అంటే మీరు స్టేటస్ పెడుతూ ఉంటే నేను ఫాలో అవుతూ ఉంటాను.
చూసారా? అవును అవును, రెగ్యులర్గా చేస్తున్నారు.
అవునవును
ప్లస్ ఏంటంటే అలా చేసి నేర్పించి వదిలేయకుండా నేను సపోర్ట్ చేస్తుంటాను మా వాళ్ళకి.
అవును మీరే ఆపర్చునిటీస్ ఉంటే అవును అవును
ఎక్కడెక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయో చెప్పి పంపించడం, మా దగ్గరే ఆడిషన్స్ పెట్టించడం, ఫోటోషూట్ కూడా మనమే తీయించడం, ఇవన్నీ చేస్తాం.
అవును ఓకే
కాబట్టి స్టూడెంట్స్ ఒకసారి ఎంటర్ అయితే వాడికి ఇండస్ట్రీలోకి వెళ్ళి కాన్ఫిడెంట్గా సక్సెస్ అయ్యేటట్టుగా చేసే బాధ్యత మాది.
ఓకే.
అట్లా.
సో జనరల్గా ఏంటంటే ఎక్కడైనా ఒక చోట ట్రైనింగ్ ఇచ్చేసి పంపించేస్తారు, ఏదైనా సర్టిఫికేషన్ కోర్సెస్ లేదనంటే జస్ట్ మీరు ఇలా యాక్ట్ చేయాలి, ఇలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలని చెప్తారు.
అవును
మీరేంటంటే ఎవ్రీ వీకెండ్ చూస్తున్నాను మీరు ప్రాక్టీస్ చేపించి ప్రాక్టికల్స్ కూడా అక్కడే వాళ్ళ రికార్డ్ చేసి మరి వాళ్ళకి చూపించి ఏదైనా చేంజెస్ ఉన్నా కూడా మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం నిజంగా బాగుంది.
అవును అవును.
అంటే వేరే చోట అక్కడ ఇక్కడ ఫిల్మ్ అకాడమీస్ ఉండడం విన్నాను. సో మన చుట్టూ అమీర్పేటలో మంచి సెంటర్లు అందరు రావడానికి కూడా మీ ఆఫీస్ కన్వీనియంట్గా ఉంది, మెట్రో స్టేషన్ పక్కన.
మెట్రో స్టేషన్ పక్కనే.
అంటే నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టలేరు, ఎక్కువ దూరము క్యాబ్స్లో కానీ పబ్లిక్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో రాలేరు.
అవును అవును.
సో నిజంగా మీ ఆఫీస్ ఉన్న ప్లేస్ కానీ మీరు చెప్పే విధానం కానీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంది.
Thank you అండి.
ఎందుకంటే ప్యాషన్ అందరికీ ఉంటుంది, కానీ దాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నించాలన్న ప్రయత్నం కూడా ఉంటుంది, కానీ ప్లేస్కి వెళ్ళాలి.
అవును. సరైన ప్లేస్కి వెళ్ళాలి వాళ్ళు కూడా, లేకపోతే మోసపోతారు.
అవును,
బయట చాలా ఉన్నాయి అట్లా.
ఇండస్ట్రీ ఎలా ఉంది అనేది ప్రాక్టికల్గా ఇప్పుడు మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఇండస్ట్రీ పేరు చెప్పగానే ఏంటంటే అక్కడికా అంటే బయట నెగిటివిటీ ఉంది. పేరెంట్స్ ఎంకరేజ్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
అవునండి,
నేను ఎవరిని తప్పు పట్టడానికి కాదు, కానీ జనరల్గా ఫిల్మ్ నేను యాక్టర్గా వెళ్తాను, ఇండస్ట్రీకి వెళ్తానంటే ఫస్ట్ ఏం చెప్తారు, ఎందుకు జాబ్ చూసుకో అని చెప్తారు.
కరెక్టే. అది ఎందుకంటే సక్సెస్ రేట్ టూ పర్సెంట్ ఉందండి.
అవునవును
వంద మంది సినిమాల్లోకి వస్తే ఇద్దరే సక్సెస్ అవుతారు.
అవును,
ఆ ఇద్దరు కూడా ఏ రేంజ్కి వెళ్తారు ఏంటనే తెలియదు.
తెలియదు.
మిగతా నైంటీ ఎయిట్ మెంబర్స్ ఏంటంటే జల్లెడ పడితే ఎలా ఫిల్టర్ అయ్యి కిందకి జారిపోతూ ఉంటారు.
అవును,
అలా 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 జారిపోయి జారిపోయి చివరి వరకు రీచ్ అయ్యేది ఆ ఇద్దరే. అలా ఆ ఇద్దరిలో నేను ఒకడిని.
ఓకే,
ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఎంత జల్లెడ పట్టినా ఏం జరిగినా నమ్ముకొనే దీన్ని ఉన్నాను.
అలాగే ఉన్నారు. అవును.
ప్రొఫెషనల్ యాక్టర్గా ఉండాలి అంతే, ఇదే టార్గెట్తో ఉన్నాను, ఇంక ఇదే టార్గెట్తో పోతా.
అసలు ఎందుకండి అసలు ఇంత పిచ్చి ఇండస్ట్రీ అంటే ఎందుకు?
అది అంతేనండి. అది ఒకసారి మైండ్లోకి దూరిందంటే నువ్వు ఏ స్టేజ్కి వెళ్ళినా, ఏ లెవెల్కి వెళ్ళినా, ఎంత సంపాదించినా మళ్ళీ ఇటే ఉంటుంది మన చూపు.
ఓకే,
నేను చూస్తున్నా కదా, మన దగ్గరికి రిటైర్డ్ పీపుల్ వచ్చి నేర్చుకుంటున్నారు,
అదే ఇండస్ట్రీలో సంపాదించిన వాళ్ళు ఉన్నారు, సంపాదించినంత పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును
పోతాయి, పోకుండా ఏమి ఉండవు. ప్లస్ ఇండస్ట్రీలో నిలబడాలి అని అంటే కష్టం, కష్టాలు, నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎన్నో పడాలి.
అవునవును
అవన్నీ పడితేనే ఒక వజ్రం షైన్ అయినట్టు షైన్ అవుతాం.
షైన్ అవుతారు.
అది తట్టుకోవాలి, మరి నిలబడాలి.
అవును అవును
అది తట్టుకోలేని వాళ్ళు మధ్యలో అయిపోతూ ఉంటుంది.
అవును అవును.